పాఠశాల విద్యాశాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన జిల్లా స్థాయి బాల వైజ్ఞానిక ఇన్స్పైర్ అవార్డుల ప్రదర్శన ముగింపు కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా అదనపు కలెక్టర్ చంద్రశేఖర్, సంగారెడ్డి శాసనసభ్యులు చింతా ప్రభాకర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ చంద్రశేఖర్ మాట్లాడుతూ సైన్స్ అండ్ టెక్నాలజీ అనేది మన జీవితంలో, మన జీవన ప్రయాణంలో ఒక భాగమని పేర్కొన్నారు. ఈ సైన్స్ అండ్ టెక్నాలజీలో మన జిల్లా ఎప్పుడూ ముందు స్థాయిలో ఉంటుందని అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ఈ ప్రదర్శనలో పాల్గొన్న విద్యార్థులు వారి తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు ఎంతగానో అభినందించాల్సిన అవసరం ఉందని ఆయన తెలిపారు.
తీసుకెళ్ళాలి. ఎందుకంటే మన జిల్లాలో ఐఐటి హైదరాబాద్ ఎంతమంది తెలుసు? Who knows I I T Hyderabad? I I T Hyderabad is in is in Hyderabad. So these are these are institutes, is a very reputed institute and చాలా చాలా ఆవిష్కరణలు చేస్తున్నాయి. చాలా చాలా ఇన్నోవేషన్ ఇన్నోవేటివ్ వేలో ఐఐటి హైదరాబాద్ వాళ్ళ మా వెళ్తున్నారు. కాబట్టి మనకు ఒక మంచి ఆపర్చునిటీ మన జిల్లాలో ఉన్నది. మనం పెద్ద అయిన తర్వాత మన సైన్స్ అండ్ టెక్నాలజీ ఆప్షన్ చే చూస్ చేసుకుంటే, ఐఐటి జేఈ టార్గెట్ పెట్టుకొని మనం చదివినట్టయితే తప్పకుండా మనకు ఐఐటి హైదరాబాద్లో సీట్ వస్తుంది. ఇంకా ముందు ముందు మనం ఇంకా గొప్ప గొప్పగా ఆవిష్కరణ చేయడానికి మనకు ఒక సపోర్టు దీని ద్వారా మనకి కలుగుతుంది. సో ఈ ఈ పా ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆ, నేను పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. And and you are all are winners for this for today, for this year, and not only this year. And ఎవరైతే ఇంకా ఇంప్రూవ్ చేసుకోవాల్సిన ఉందో వాళ్ళు ఇంప్రూవ్ చేసుకోండి. ఎందుకంటే there is always scope for improvement. మంచి చేసిన వాళ్ళు ఇంకా బాగా చేయండి, మంచి చేయలేని వాళ్ళు మంచి చేయడానికి ఆ, ప్రయత్నం చేయండి. సో విత్ this సమర్పించినటువంటి మనకు ఏదైతే ఎగ్జిబిషన్ ఉన్నాయో దీంట్లో U P S category and H H S category. So food food health and hygiene కేటగిరీలో యూపీఎస్ స్కూల్కి సంబంధించినటువంటి first position Firoz Ali Ahmed, Saint Anthony High School, Shantinagar, detection and analysis of harmful food colours in confectionery food items. Next, second Pratisha, Z P H S Patancheru from hearing test machine. So అట్లాగే ఫుడ్ హెల్త్ అండ్ హైజీన్ కేటగిరీలో హై స్కూల్ హై స్కూల్లో first position Sai Kumar, Z P H S Kadirabad, medicinal plants, and K Vinay Teja, Z P H S Hatnoora boys, air purifier. So ఈ కేటగిరీలో food food health and hygiene కేటగిరీలో వీరు ఉండడం జరిగింది. ఆ,